Hi friends, welcome back to my channel MMMS. ఈరోజు రథసప్తమి కదండి. నేను 4కే లేచాను. లేచి బట్టలు ఉతికి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినప్పటికి పావు తక్కువ ఐదు అయ్యిందండి. ముందైతే బయట మొత్తం తుడిచేసానండి. తుడిచేసి వచ్చి ఇంట్లో మొత్తం తుడిచేసాను. స్టవ్ వెలిగించేసి పాలు పెట్టాను. ఇంకొక వైపు రైస్ పెట్టానండి. ఈలోగా పాలు పొంగిపోయాయి. పొంగాక 3 పిడికిలు బియ్యం వేసుకున్నాను. వేసి సిమ్లో పెట్టేశాను. ఈలోగా ముందుగానే దేవుడి సామాన్లు తోమేసి ఉంచుకున్నానండి. దేవుడి పటాలకన్నీ పువ్వులు పెట్టేశాను. ఆ రైస్ ఉడికిపోయిందండి. కొంచెం పంచదార సాల్ట్ వేసి కలిపేశాను. ఈలోగా పరమన్నం అయిపోయింది. పరమన్నం అయ్యాక దీపం పెట్టేశానండి. ప్రసాదం పెట్టేసి గుగ్గులం పొగ వేసుకున్నాను. గుగ్గులం పొగ ఇంట్లో ఎలా వేసుకున్నానంటే నెయ్యి, పంచదార, పసుపు వేసి గుగ్గులం పొగ వేసుకున్నానండి. ఇల్లంతా గుగ్గులం పొగ వేసేసి ఈ మొత్తం వేసి తులసి కోటకు కూడా గుగ్గులం పొగ వేసానండి. గుగ్గులం పొగ మొత్తం ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఫ్యాన్ వేసి గుగ్గులం పొగ వేసానండి. ఈలోగా మా పిల్లలు లేచారు. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయ్యాక మా పిల్లలు కూడా దేవుడు దండం పెట్టేశారు. దేవుడు దండం పెట్టేసి ప్రసాదం కొంచెం కొంచెం తీసుకొని ప్రసాదం తీసుకున్నామండి. మా పెద్ద పాపకి రెడీ చేసి స్కూల్కి పంపించేశానండి. మీ కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.